Praise the Lord, hallelujah. Good morning. Good promise కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు కదండి. ప్రతిరోజు చాలా చక్కగా ఈ మంచి వాగ్దానాలు మీ జీవితాలలో మంచిగా నడిపిస్తున్నాయని నమ్ముతూ ఉన్నా. ఈ వాగ్దానాలన్నీ మీ జీవితాలకు ఆహ్లాదకరంగాను, నిరాశలో నిస్పృహలో ఉన్నవారికి ప్రోత్సాహకరంగాను, మిమ్మల్ని బలపరిచి ఆధ్యాత్మికమైన మేలులతో నింపుతున్నాయని తలస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇప్పటికే చాలామంది ఫోన్లు చేస్తూ ప్రభుని ఘనపరుస్తూ ఉన్నారు. ఈరోజు వాగ్దానాన్ని, మంచి వాగ్దానం చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథంలోంచి నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఈరోజు వాగ్దానం, ఆయన నేల నుండి దరిద్రులను పైకి లేవనెత్తువాడు. నేల నుండి దరిద్రులను పైకి లేవనెత్తుతున్నాడట. చాలామంది మా కుటుంబం పేదరికంగా ఉంది, దరిద్రం, దరిద్రులను పైకి లేవనెత్తుతున్నాడట. ఎప్పుడు చూసినా నా కుటుంబంలో దరిద్రం ఉంది, దరిద్రం ఏలుగు చేస్తుంది అని వేదనతో ఉన్నావా? నువ్వు ప్రభువునందు విశ్వాసం ఉంచి సరైన స్థితిలో ప్రార్థనలో నమ్మకంగా ఉంటే నా ప్రభు తప్పకుండా ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఆయన లేవనెత్తుతాడు. అబ్రహాం లింకన్ గారి గురించి మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు ఆయన బర్త్డే కూడా, అబ్రహాం లింకన్ గారి బర్త్డే. ఆయన అమెరికా అధ్యక్షుడు, పదహారవ అధ్యక్షుడు అండి ఆయన. ఆయన అధ్యక్షుడు అయినప్పుడు మొట్టమొదటగా పెద్ద పెద్ద వారితో ఆయా దేశంలో ఉన్న ఆయా రాష్ట్రాల వారందరినీ పిలిచి ఓ మీటింగ్ పెట్టాడట. మీటింగ్ పెట్టి మొట్టమొదటి ఉపన్యాసం లేదా ఉపదేశం స్పీచ్ ఇస్తున్నాడు.
ఆ టైంలో ఇస్తున్నప్పుడు ఆ మధ్యలో ఒక అతను పైకి లెగిసాటండి, బూటు కాలుకున్న చెప్పు కాలుకున్న బూటు తీసి ఎలాగెలాగెలాగెలాగ ఊపుతూ అందరికీ చూపిస్తూ చూపిస్తూ గట్టిగా అన్నాడట లింకన్ గారిని, ఇదిగో ఈ బూటు మీ నాన్నగారే మాకు కుట్టింది, పాత చెప్పులు కుట్టేవాడు, మా ఇంటెళ్ళ పాత అతనే చెప్పులు కుట్టించేవాడు, ఇప్పుడు ఏదో నీవు ఆ అమెరికా అధ్యక్షుడు అయిపోయావని ఫోజుగాను కొడతనేమని అసూయతో అతనిని చాలా తగ్గించేటట్టు మాట్లాడాడట. ఇంకేం చెప్పను, దరిద్రంగా అతను ఇంకా దరిద్రంగా చేద్దామని ఈ కొందరు ఆయన అలాగనంటే, అబ్రహాం లింకన్ గారు అమెరికా అధ్యక్షుడు అంటే మాట్లాడండి, ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు, ఆయన చూడండి రాగా రాగానే దేశంలో అప్పుడు కొన్ని మార్పులు చేర్పులు అవి తీసుకొస్తున్నాడు. ఏదైనా చేయగలదు, వాళ్ళ చేతిలో ఉంటుంది. కోపడలేదండోయ్. ఆ మీటింగ్లో ఉన్న వారందరూ అవాక్కైపోయి ఆశ్చర్యపోయి ఏం చేయాలో తెలియక బిత్తరపోయారట. మన భాషలో చెప్పాలంటే సైలెంట్ అయిపోయింది సభ అంతా. వెంటనే అబ్రహాం లింకన్ గారు నవ్వుతూ ఇలాగ అన్నాడట, వెరీ గుడ్, శబాస్, నీకు కృతజ్ఞతలు. ఈ మీటింగ్లో నీవు మా నాన్నగారిని జ్ఞాపకం చేసావు. నేను అసలు నేను జ్ఞాపకం చేసుకోవాలి అసలు అని మా డాడీని మా నాన్నగారిని నువ్వు జ్ఞాపకం చేసుకున్నందుకు శబాస్ కృతజ్ఞతలని చప్పట్లు కొట్టాడట. నిజమే, మా నాన్నగారు చెప్పులు కుట్టుకునేవాడు. మా నాన్నగారే కాదు, నాకు కూడా వచ్చి చెప్పులు కుట్టడం, నేను కూడా చెప్పులు కుడతాను, ఇప్పుడు కూడా వచ్చు. బాబు మీ ఇంట్లో ఏమైనా చెప్పులు కుట్టవలసినవి ఉంటే, లేదా నీకున్న చెప్పులు లూజ్ అయిపోతే దాన్ని టైట్ చేస్తాను, దాన్ని కుడతాను అని అన్నాడట. వెంటనే ఆ సభలో, మహాసభలో ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టారటండి. వాక్యం వినుచున్న బిడ్డ, నీకేమర్థమవుతుంది? ఈరోజు అబ్రహాం లింకన్ గారిని కూడా జ్ఞాపకం చేసుకుంటాం మంచిదే. నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరమట. అబ్రహాం లింకన్ నేల మీద కూర్చుని ఒక టైంలో చెప్పులు కుట్టుకునేవాడే, దరిద్రుడే. వాళ్ళ నాన్నగారు దరిద్రుడే. ప్రభువు నమ్మిన బిడ్డ అబ్రహాం లింకన్, ప్రభువునందు విశ్వాసం కలిగిన కుటుంబం. అబ్రహాం లింకన్ తల్లి ఏమండి, అబ్రహాం లింకన్ ఇంచుమించుగా తొమ్మిదవ సంవత్సరంలోనే తన తల్లి గారు చనిపోయిందట. వాక్యం వింటున్న బిడ్డ, నిన్ను కూడా నువ్వు దరిద్రుడు అని, ఆ నీ బతుకు తెలుసులే కొంతమంది అంటారు. ఇప్పుడు ఏదో ఇలాగున్నావు కానీ నీ బతుకు నాకు తెల్దా లేదా ఇదా అని ఒక్కోసారి చాలా దారుణంగా కొంతమంది అసూయపరులు లేదా మనకున్న పెద్దవారో గొప్పవారో నేను దూషించటమో అవమానించటమో జరిగితే జరగచ్చు. ఈ ఉదయకాలంలో ఈ గుడ్ ప్రామిస్లో నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. నా ప్రభు ఈ సంవత్సరం నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మి నా ప్రభు వైపు చేతులు ఎత్తితే దరిద్రమనే శాపం, దరిద్రమనే రుణాలు, కష్టపడుతున్నావు కానీ ఇంటి నిండా శాపమే, దరిద్రమే ఏలుగు చేస్తుందా బిడ్డ నీ కుటుంబంలో పేదరికం. నా ప్రభు వైపు నమ్మకంగా చేతులెత్తు. అబ్రహాము లింకన్ని ఒక స్థితిలో పెట్టిన దేవుడు, ఆశీర్వదించిన దేవుడు, అమెరికాకి అధ్యక్షుడు చేసిన దేవుడు నిన్ను కూడా లేవనెత్తి ఆయన చిత్తములో ఒక ఉన్నతమైన స్థితిలో నా ప్రభు నిన్ను పెడుతున్నాడు. నీ కన్నీరు చూస్తున్నాడు, నీ మీదకి వస్తున్న నింద, నీ పరిస్థితులన్నీ ప్రభు చూసి నిన్ను తప్పకుండా పైకి లేవనెత్తుతాడు. కళ్ళు మూసుకుందావా? ఈ వాగ్దానం నీ కొరకే ప్రభు మాట్లాడాడని నమ్ముతావా? ఎక్కడున్న కళ్ళు మూసుకో, ప్రార్థన చేయి, మోకరించు. మహాగణుడా నీ కొందనాలు నాయన, కృప కలిగిన తండ్రి నీకు స్తోత్రాలు. అవును నాయన, నువ్వు నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడు. చాలామంది కిందకు అనగదొక్కాలని చూస్తారు కానీ అయినా దరిద్రులైన వారిని పైకి లేవనెత్తి వారిని ఆశీర్వదించే వారి అవసరాలు తీర్చే దేవుడు బాబయ్య. ఈ వాక్యం వినుచున్న వారిలో ఎవరైతే దరిద్రులుగా లేదా నాయనా అబ్రహాం లింకన్ పన్నెండు అవమానాల్లో ఒకవేళ శాపాన్ని అనుభవిస్తున్నారేమో, అబ్రహాం లింకన్ గారిని ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టిన దేవుడు వాక్యం వింటున్న వారి జీవితాల్లో కూడా చేయండి. అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునేవాడైనా వాళ్ళ పిల్లలకు భక్తి నేర్పాడయ్యా. వాక్యం వినుచున్న వారిలో, వాగ్దానం వినుచున్న వారిలో వారి పిల్లలను కూడా అబ్రహాం లింకన్ ఎలా పెంచాడో వాళ్ళ తండ్రి అలా పెంచుటకు కృప దయచేయండి, అట్టి సన్నిధి దయచేయండి. తప్పకుండా ఈరోజు రాకపోకల్లో, ఈరోజు పనిపాట్లలో ఓ నీ బిడ్డల చేతి పనులు రెక్కలు దీవించు బాబు, ఆశీర్వదించు. మీరే నీ మహిమార్థకరంగా కుటుంబాలను నిలబెట్టి వాడుకోండి.
Good promise చూస్తున్న ప్రతి కుటుంబంలో మంచి జరుగునుగాక. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక. ఈ మంచి వాగ్దానం మీ కుటుంబాల్లో ఆధ్యాత్మికంగా ఆనందకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి. ఇంకా సంతోషకరంగా ఉంటే అనేక మందికి తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేయలేకపోతే చేయండి. మీ సంతోషాన్ని కామెంట్ రూపంలో తెలియపరిచి మాకు ప్రోత్సాహకరంగా ఉండండి. దైవ దీవెనలు పొందండి. ఆయన మిమ్మల్ని పైకి లేవనెత్తునుగాక. God bless you.